మా ఆయన గారు అయితే లేత మొక్కలు, చిన్న మొక్కలు ఉంటాయి కదా, వాటికి ముందైతే వేస్తానికి వెళ్ళారు. కాస్త చెట్టు మొదలన ఈ మొక్కలకి, ఈ చిన్న మొక్కలకి ముందేసి కొంచెం నీళ్ళు పోతే కొంచెం బలంగా ఉంటే త్వరగా ఎదుగుతాయి అన్నమాట. అయితే ఇవాళ అయితే మాకు ఇక చేలో సరిపోయిందండి. ఇంటికాడ వంట వీడియో చేయటానికి అంత ఖాళీ లేదనమాట. రోజు ఒక్కోసారి టైం కేటాయించటం అనేది కుదరదు. ఇంట్లో ఇట్లా చూసుకోవాలి, ఇటు చేలో పనులు కూడా చేసుకోవాలి కదా. చూడండి, పక్కన తోటలో నుంచి అయితే నీళ్లు చేస్తున్నారు. మా చేలో అయితే బోర్ అయితే పాడైపోయిందనమాట. బోడే బోరు బాగు చేయించాలంటున్నారు మోటరు. అప్పుడు వరకు మాకు నీళ్ళు మొక్కలు పెట్టుకుంటాకి ఇబ్బంది. అందుకని పక్కన పామాయిల్ తోటలో నుంచి అయితే తీసుకొస్తున్నారు. చూడండి, అందరూ అయితే డిప్పులు ఆడుతుంటాయి అన్నమాట. అట్లా తీసుకొచ్చే మేము ఇట్లా పోసి మొక్కలను బతికించాము. చూడండి, ఇలా డబ్బాలతో తీసుకొచ్చి మొక్కలకి పోస్తాడు మా ఆయన గారు. ఇప్పుడు అంతా కూడా పూత మీద ఉంది తోట. జనవరి నెలలో పూత మీద ఉండిద్ది అనమాట. మామిడి చెట్లు కానీ జీడి చెట్లు కానీ చూడండి. ఇప్పుడు ఈ పూత నుండి పిందెలు పడతాయి అన్నమాట. చూడండి, ముందేస్తున్నారు నీళ్లు పోసి ఆ తడి మీద మందు పోతున్నారు అనమాట. ఇది తొందరగా ఎదగటానిక బలానిక బాగా తొందరగా ఎదగటాక. కానీ వర్షాకాలం అయితే మనకి నీళ్ళ బాధ ఉండదు కదా.
నాలుగు రోజులు మోటార్ వదులుతారు కదా.
మోటార్ వదులుతారులే, కానీ వర్షాకాలం కూడా వినియోగించుకోవాలి. మనకు నీళ్లు ఇబ్బంది కాబట్టి. ఇంటికాడ నీళ్లు ఇబ్బందే, తోటలో కూడా నీళ్ళు ఇబ్బంది. మాకు నీళ్లు కరువు దేశంలాగా ఉంటుంది. సిటీలో వాళ్ళు కనుక ఎలా ఇబ్బంది పడతారు, అట్లా ఉంది పల్లెటూరులో ఇబ్బంది కూడా. టయానికి నీళ్ళు రావటం ఒకసారి అది కూడా ఉండవు అన్నమాట. ఇంటి దగ్గర ఈ తొట్టులో నీళ్ళు, ఇంటికి వెళ్ళి తొట్టు కడగాలి. ఇప్పుడు వేసి ఇంటికి వెళ్ళిపోతామేగా. నాకైతే ఆకలేసి నీరసం వచ్చేస్తుంది. పొద్దున్న టిఫిన్ చేసి తీసుకొని వచ్చావు చేలోకి. ఇప్పుడు దాకా పని సరిపోయింది, ఇక లేదు, ఓపిక లేదు, బ్యాటరీ డౌన్ అయిపోయింది. ఆకలేస్తున్నాం, ముద్ద అన్నం తింటే మళ్ళీ ఇంటి దగ్గర పని ఉంది. అమ్మా. చూడండి వాటర్ ఎలా పడుతున్నారో, పక్కన చేలో నుంచి పట్టుకొచ్చి పోతున్నారు.
కొబ్బరికాయలు కోసినట్టున్నారు కదా, చెట్టుకున్న బోండాలు కోసారేంటి? ఓ మీద పడక, అయ్యో తడపకో చిరాకు పుట్టిద్ది అసలే, గుడ్లు తడిసిపోయినాయి అంటే. చూడు నేనైతే ఇక నా వల్ల కాదు, నేను హెల్ప్ చేయలేను అన్నాను అనమాట. ఇక ఆయనే చూసుకుంటున్నారు. ఇప్పుడు వరకు ఆ తుక్కంతా లాగటం, పీకటం, అవన్నీ కట్టవలకి వేయటం, అంటే కంపకి వేయటం అనమాట. అది సరిపోయింది. ఇక ఇప్పుడైతే ఇక నా వల్ల కాదు, నేనైతే నీళ్ళు అస్సలు మొయ్యలేనని చెప్పేసాను అనమాట. ఇక వల్ల కాదు అన్నానంటే ఇక ఆయన నన్ను బతిలాడరు. ఇక ఇక ఒప్పుకున్నంత వరకు చేసింది. ఇక ఆకలేసి మనిషి పని చేయలేకపోతున్నాను, ఇక చెప్పలేదు నాకు. ఇక నేనైతే ఆయన చేసే పని మాత్రం ఇలా తీసుకుంటున్నాను అనమాట వీడియో. చూడండి ఎలా పోస్తున్నాయి నీళ్ళు. అట్లా చెట్టు చెట్టుకి ఇట్లా పైపులు, డిప్పులు అంటారు, డిప్పులు పెడతారనమాట. అంతకుముందు అయితే మనుషులు పాదులు చేసి పెట్టేవాళ్ళు, ఇప్పుడు అసలు మనుషులతో పని లేదండి. చక్కగా ఇలా డిప్పులు ఆడతాం. అది చూడండి ఎలా తిరుగుతుందో, గొడుగులాగా తిరుగుతుంది చుట్టూ చూసారు కదా. భలే మోడల్ మోడల్గా వచ్చేసినాయి అనుకో, రైతులకు కొంచెం సుఖం అనిపించింది. ఇది చూడండి అసలు ఎలా తిరుగుతుందో, రంగులు రావటం తిరిగినట్టు తిరుగుతుంది. భలేగా అసలు భలే తయారు చేశారు వీటిని. వాటర్ చక్కగా కళ్ళాపు జల్లినట్టే ఉంటుందన్నమాట. పారుదల్లాగైతే నీళ్లు వేస్ట్గా అయిపోతాయి కదా అని చెప్పి ఇట్లా నేలని నిదానంగా లాక్కునిద్ది అనమాట, పీల్చుకునిద్ది నిదానంగా. ఒకటి ఒకటి ఇలాగుంటే ఇంకొకటేమో ఇక అట్లా ఒక్కసారిగా సన్నటి దార మీద ఇలా పోస్తుంటాయి. రా రా తొందరగా రా, ఇంకెన్ని మొక్క తప్పదు, ఎన్ని మొక్కలు ఉండేవి. ఇంక నా పని అయిపోయింది, నువ్వు ఎన్ని అన్నాయి కదా, నేను మొయ్యలేను. అందులో ఆ బిందులతో ఒక రకం అయితే ఇది రెండు బిందులు పట్టిద్ది ఆ డబ్బా. దాన్ని మొయ్యాలంటే కాస్త ఏమైనా తినుంటే ఎలాగోలా ట్రై చేయొచ్చు, కానీ ఇప్పుడు ఆకలి బాగా వేస్తుంది, మంచిలు దాగి ఉంటున్నాయి. అమ్మా ఏదో ఒకసారి స్మైలీ అయ్యా.
అది అది శనగ తుక్క, శనక్కాయలు ఏమైనా దొరుకుతాయి ఏమైనా చూసిరానా? వెళ్ళి చూసి వస్తాను. ఎరువుకి వేసుకుంటారా ఏంటి చెట్టు మయనా? ఎరువుకని తోలేరంటండి. ఇది శనగ శనగ రొట్ట అంటారు మా సైడు. అంటే మిషన్లో ఆడిచ్చేసి శనక్కాయల వరకు సపరేట్ చేసి తుక్కల్లో ఒక సపరేట్ చేస్తారు, అలాంటిదన్నమాట వేస్ట్ ఎరువు. దాన్ని చెట్టు మొదలు వేస్తే బలం అంటండి. ఇక్కడ పోసారు. శనక్కాయలు ఏమైనా దొరుకుతాయి అని చూద్దాం. ఇదిగో చూడండి, మిషన్లో నుజ్జు నుజ్జు అయిపోయి గేదెలకు కూడా పెడతారనుకుంటా ఇది కదా, గేదెలకు కూడా పెడతారు కదా. అక్కడక్కడ శనక్కాయలు ఉన్నాయండి. ఇదిగోండి శనక్కాయ అనేది ఓ ఒక్క గింజకాయ, లోపల పప్పులు ఉంటాయి. ఇదిగో చూడండి, అరే రే కింద పడుతుంది. ఇదిగోండి శనక్కాయ. ఇప్పుడు ఇటు కాసిన ఏరు చూద్దాం దొరుకుతాయి లేవా. ఇదేమి లేవు, కోడి గెలికినట్టు ఇలా తుక్కంతా లాగేసి ఇలా దొరికితే చెంగులో వేసుకొని మళ్ళీ ట్రై చేయటం. ఇలా కొంచెంసేపు ఫోన్ పక్కన పెట్టి ఏరానంటే కనీసం ఒక అర కేజీకి ఒక పావు కేజీ గింజల కన్నా ఏరుతానేమో అనిపిస్తుంది. దొరుకుతున్నాయండి. కాసిన ఏరిన తర్వాత మీ నేను ఎన్ని ఏరాననేది చూపిస్తాను.
శనగ రొట్టెలో కాయలు ఏరుతుందండి. గింజలు అండి లేవు, తాలుకాయలు ఏంటి?
గింజలు చూడేస్తున్నాయా? నాయంగ చూడు, నాయంగ చూడు.
తప్పటి గింజలుగా, తప్పటి గింజలు. ఆకలి అయ్యి రొట్ట తింటుంది ఇది.
అది
ఏరిందండి గింజలు. మాధవ్ గారు రొట్ట తింటున్నారండి ఆకలేసి.
వద్దులే,
పాప వెళ్దారు పా,
వేరే కొందుకు ఆర్పుద్ది
రా మళ్ళీ చెరువుకి వెళ్ళాలి. పాప
భలే దొరుకుతుంది. కోడి గెలిచినట్టు గెలుతా ఉంది. కనపడతాయి మాటలు వాయిస్ పెద్దగా మాట.
వాళ్ళు గుట్టలో పోసుకుంటారు, నువ్వేంటి కోడి జరిగినట్టు మొత్తం జరిగేతను. చెట్లకు పోతారు బలానికి. అది వేసిరా ఆకలేతను.
ఎడముందు
చాలా ఏరింది కానీ కానీ
కటింగ్ చేస్తున్నాను.
నా ఆకలేస్తుంది. మళ్ళీ అన్నం తిని చెరువు కొరకాలి. పర్లేదు, నాకు అర కేజీ కీర ఉంటుంది.
ఏం పని ఏం పని ఇది?
రెండు మొక్కలు నీళ్ళు పోతున్నాగా పైన అయితే తేమ ఆరకోకుండా ఉంటుందని అస్తమానం పోయకోకుండా
సాలే,
మళ్ళీ వాళ్ళు కోపడతారు.
ఎంత తెలిసిన మీ ఫ్రెండ్ అయితే మాత్రం
చీన అసలే కోపడతారు.
తినన్నా పని చేయి, పని చేసన్నా తినవే. ముందు ఆకలేసి అతను ఇంటికి వెళ్ళిపోవాలి.
ఇదే పట్టుకో,
పాని అడుగు,
డబ్బా ఎత్తుకోవాలి.
మంచిలు పట్టుంచావా? ఇటు అయితే పట్టుకుంటా. రేపు పొద్దున మళ్ళీ వస్తాం చేయలేక. వదులు వదులు. ఎక్కడ పోతావు? ఇదిగో. అయ్యయ్యో, తుండంతా పాడైపోతుంది. అట్ట మొక్కలు మొదలను పోతారంటండి బలానికి.
వాళ్ళు పోగుల్లాగా పోతారు. మనం ఏంటంటే తడి ఆరకోకుండా
అబ్బా, ఒక మొక్కకు వచ్చిద్దేమో అదంతా. లేకపోతే ఒక ట్రక్కు తోలించుకో నువ్వు కూడా.
ఈ మొక్కలకి ట్రక్కు.
పలారం పెట్టినట్టుంది నువ్వు. నువ్వు తెచ్చింది మొత్తం ఒక మొక్కకే సరిపోద్దాం, తేమ ఆరకుండా ఉండాలంటే. నువ్వు వేస్తున్న మంచిలు తాగొత్తా రా. డబ్బా అంతా జారి చేసిరా, నేను బండి దగ్గరికి వెళ్తున్నా. ఒంటి గంట అయిపోయింది, తొందరగా కానిచ్చిరా. పొద్దున్న రెండు ఇడ్లీ పెట్టి తీసుకొని వచ్చాడు చేలోకి. చేలో పనికొస్తే మాత్రం అన్నం టైం అయిపోతుంది, ఆకలి అవుతుందని ఆలోచన కూడా ఉండదు. చేసే పనిలోనే ఉంటాడండి. మొత్తాన్ని బండి కాడికి వచ్చేసి ఈయన ఇప్పుడు కొత్తాడు ఇక. రాయ్యా బాబు రా. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి మేమైతే. ఓకే పా, జాగ్రత్త ఇట్లో.